అది కాదా గ్రేట్ అంటే? అసలు ఏమన్నా మాట్లాడాడు అసలు ఆ యొక్క దండోరా ఆ ఇదిలో. సో ఏమన్నా మాట్లాడా? నాకు తెలిసి ఇంతవరకు ఈ విధంగా ఎవ్వరూ మాట్లాడలేదు. టాలీవుడ్ తెలుగు ఇండస్ట్రీలో అసలు ఎవ్వరూ మాట్లాడలేదు అనమాట. ఈయన వచ్చాడు ఫస్ట్. అంటే అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో Dandora movie review అనేది పూర్తి డీటెయిల్స్ అనేటివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. చిన్న మనం అండి, చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. మన Shivaji గారు ఎలా నటించారు, ఆయన క్యారెక్టర్ ఏంటి, నవదీప్ గారు ఎలా నటించారు, ఆయన క్యారెక్టర్ ఏంటి, సో మిగతా ప్రేమ జంట అనే జంటను కూడా తీసుకున్నారనమాట. సో వాళ్ళని ఎందుకు తీసుకున్నారు, మనం ట్రైలర్ ట్రైలర్లో ఆల్రెడీ ఒక సీన్ అనేది చూసామన్నమాట. ఒక పెద్ద బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ పై నుంచి కిందకి చనిపోయిన అతన్ని దించుతూ ఉంటారనమాట. సో అక్కడ ఎలా జరిగింది ఏంటి కథ మలుపు అనేది అక్కడ ఎక్కడ నుంచి మలుపు తిరుగుతుంది, ఈ యొక్క మూవీ కాన్సెప్ట్ ఏంటి, అసలు పూర్తిగా చెప్పాలంటే ఒక కుల వ్యవస్థ మీద ఈ యొక్క మూవీ అనేది తీసుకొని వచ్చారనమాట. ఇంతకు ముందు మనం చాలా మూవీస్ అయితే చూసామన్నమాట. సో ఈ యొక్క పల్లెటూరు మూవీస్ని సో ఒక పల్లెటూరుగా తీసుకొని వచ్చి మేబీ మా చెప్పాలంటే విరూపాక్ష చూసాము, మళ్ళీ వచ్చి మంగళవారం సినిమా అనేది చూసాము. అవన్నీ పల్లెటూర్లలోనే కదా జరిగేది. పల్లెటూరి వాతావరణం అనేది ఒక మూవీస్ని చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది అనమాట. అంటే ఆ యొక్క పల్లెటూరు అనే వాతావరణానికి మనల్ని తీసుకొని వెళ్ళాలన్నమాట. సో వాళ్ళు ఈ మూవీలో కూడా ట్రై చేశారు, మనల్ని తీసుకొని వెళ్తారనమాట. సో మనం ఆ కాన్సెప్ట్ లో లీనమైపోతాం. స్టోరీ అనేది ఎక్కడ ల్యాగ్ అయితే లేదు, చాలా బాగుంది. మనం రంగస్థలం మూవీ కూడా ఏ ఫీలింగ్ అనేది వచ్చింది ఒకసారి ఊహించుకోండి. సో పల్లె ఒక పల్లెటూరులో ఒక చైర్మన్, ఆ మూవీలో కూడా సేమ్ ఒక విధంగా ఉంటుంది. సో ఆయనకి ఎవరైనా అడ్డొస్తే ఏం జరుగుతుందో ఆల్రెడీ మీరు మూవీ అనేది చూసారనమాట. ఇక్కడ నవదీప్ గారు ఒక చైర్మన్ గా ఇచ్చారు. క్యారెక్టర్ ఏంటంటే ఒక చైర్మన్ గా ఉంటాడనమాట. ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ సీన్ అయిపోయేదాకా కూడా లాస్ట్ క్లైమాక్స్ వస్తుంది అనంగా నవదీప్ క్యారెక్టర్ గారిని కొంచెం హైప్లో లేస్తారనమాట. మన Shivaji గారిని కూడా నేను నేనేమనుకున్నానంటే సినిమా ముందు వెళ్ళేటప్పుడు ఓన్లీ ఈ నవదీప్ మళ్ళీ వచ్చి Shivaji గారి మధ్యలోనే జరుగుతుంది మూవీ అనేది. సో Shivaji గారిని హైప్ చేస్తారేమో అని నేను అనుకున్నాను అనమాట. లేదండి, ప్రతి ఒక్క క్యారెక్టర్ని హైలైట్ గా చూపించారనమాట. అంటే Shivaji గారు గొప్ప అని లేదు, నవదీప్ గారు అని చెప్పి గొప్ప అని ఏం లేదు. ఇక్కడ ప్రతి ఒక్క క్యారెక్టర్ని తీసుకొని వచ్చారనమాట. ఒక అమ్మాయి పెద్ద ఇంటి అమ్మాయి ఉంటుంది. సో ఆ అమ్మాయి ఒక అవతల వాళ్ళ కులానికి సంబంధించి ఎవరైతే ఉంటారో సో ఒక చిన్న ఇన్సిడెంట్ అనేది జరుగుతుంది, నేనైతే చెప్పలేను. ఆ చిన్న ఇన్సిడెంట్ ద్వారా ఆ అమ్మాయి మారిపోద్ది అనమాట. అంటే కులం అనేది ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా వస్తూ ఉంటుందా అని చెప్పి, కుల పిచ్చోళ్ళు ఈ విధంగా ఉంటారా అని చెప్పి ఆ అమ్మాయి తెలుసుకుంటది అనమాట. కథ ఎక్కడి నుంచి బాగుంటుందంటే, ఇప్పుడు ఆ బ్రిడ్జ్ ఉంటుంది కదండి, ఆ బ్రిడ్జ్ పైనుంచి ఒక ఒక అతను చనిపోయిన తర్వాత దింపుతుంటారు కదా. సో దింపిన తర్వాత ఆయన ఎలా చనిపోయాడు ఏంటి, ఈ కుల వ్యవస్థ పిచ్చి ఉన్న వాళ్ళు కానీ, ఈ కులానికి సంబంధించిన వాళ్ళు కానీ ఆ చనిపోయిన తర్వాత ఈ కాన్సెప్ట్ అని తీసుకొని వస్తారనమాట. ఆయన చనిపోయిన తర్వాత ఊరు అనేది మారిపోద్ది అనమాట. అంటే కథ అక్కడి నుంచే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. నలభై నిమిషాలు ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్లో తీసుకుని వెళ్ళిపోతాడు అనమాట. ఒక పల్లెటూరులో ఈ విధంగా ఉంటుంది ఆ యొక్క పల్లెటూరి ఫీలింగ్ అనేది. సో ఆ యొక్క నలభై నిమిషాలు అయితే మనం లీనమైపోతాము, ఫస్ట్ హాఫ్ లోనే ఉందన్నమాట. సో అతను చనిపోయిన తర్వాత కథ అనేది మనం మనం లీనమైపోతామండి. అక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మూవీ అనేది. సినిమాటిక్ లెవెల్లో ఫ్రేమ్స్ ఎక్కడెక్కడ నచ్చాయంటే, సో వామ్లో ఒకటి నచ్చింది, మా Shivaji గారు కూర్చొని అవతల పక్కన వేరే పర్సన్ ఉంటారనమాట. సో ఆ యొక్క ఫ్రేమ్ అనేది భలే ఉంది, భలే నచ్చింది. అంటే పక్క పల్లెటూరిగా అనిపించింది అనమాట నాకు. సో మన నవదీప్ గారు అప్పుడప్పుడు కనిపిస్తుంటాడు అనమాట. ఆ చిన్ని చిన్ని కామెడీస్ అనమాట అవి, మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ కామెడీస్ కాదు, చిన్ని చిన్ని కామెడీస్ అనమాట. చాలా బాగా లీనమయ్యాడు దాంట్లో, బాగా నటించాడు కూడా. ఇక మన Shivaji గారి విషయానికి వస్తే ఇంకా ఇంటర్వెల్ సీన్ అయితే అసలు మామూలుగా లేదండి, వేరే లెవెల్లో ఉంది. కులానికి సంబంధించింది ఈ విధంగా ఉంటుందా, ఓకే కులం పిచ్చోళ్ళు ఈ విధంగా ఉంటారా అని చెప్పి Shivaji గారు దాంట్లో లీనమైపోయి చూపిస్తాడు అనమాట. మేమే ఆయన చూస్తుంటే మంగపతి గుర్తు వస్తారు మామూలుగా చూస్తున్నంత సేపు. సో దాన్ని మర్చిపోవచ్చా అన్న అని అంటే మీరు మ్యాక్సిమం మర్చిపోలేరండి, అది అన్ప్రిడిక్టబుల్ క్యారెక్టర్, అది దాన్ని మర్చిపోయే అంత సీన్ లేదు. కానీ ఆ యొక్క క్యారెక్టర్ అనేది నెక్స్ట్ లెవెల్ అనమాట. ఆ యొక్క క్యారెక్టర్ మించి ఈ యొక్క మూవీలో క్యారెక్టర్ ఉందా అన్నా అని అంటే లేదు, అంత సీన్ లేదు. ఆ ఆ యొక్క క్యారెక్టర్ అనేది మంగపతి క్యారెక్టర్ అనేది నాకు నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. ఈ యొక్క క్యారెక్టర్ అనేది బాగుంది. లాస్ట్లో ఒక ఒక ఒక్కరంత జస్ట్ హైప్ లేపుతాడు అనమాట అంతే. సో ఈ యొక్క మూవీ అనేది ఒక కులానికి సంబంధించింది అని చెప్పి ఒక కాన్సెప్ట్ తీసుకొని, ఒక ప్రేమ జంట అని అనే కాన్సెప్ట్ తీసుకొని, సో దాంట్లో ఈ యొక్క ప్రేమ జంట ఎలా ఇబ్బంది పడతారు ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చూపిస్తారు. మనకు నచ్చుతుంది వాళ్ళకి ఫ్యామిలీ పరంగా కానీ చిన్న పెద్ద అందరూ చూడొచ్చు. ఎటువంటి వల్గర్ సీన్స్ అయితే ఏం లేవు, కానీ ఫ్యామిలీ పరంగా అందరూ చూడొచ్చు. అంటే ఇద్దరు లవర్స్ ఉంటారండి. సో ఆ లవర్స్ మధ్యలో కూడా ఎటువంటి టచ్ అనేది గిచ్ అనేది ఏం ఉండదు. అంటే ఉత్త మాటలతోనే మూవీ అనేది తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. నెక్స్ట్ లెవెల్లో హైప్కి నెక్స్ట్ లెవెల్లో తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు కలిసి. సో ఎవరిని టచ్ చేసేది గిచ్ చేసేది అని చెప్పి అలాంటివి ఏమి ఉండవు. వల్గర్ వర్డ్స్ అయితే ఏమి ఉండవండి. నార్మల్గా చాలా చాలా బాగుంది ఈ యొక్క Dandora movie అనేది. సో Shivaji గారు నాకైతే ఈ యొక్క మూవీలో చాలా చాలా బాగా నచ్చారు. అది కాకుండా ఆ యొక్క లవ్ స్టోరీ కూడా చాలా నచ్చింది. ఆ సినిమాటిక్ కూడా భలే నచ్చింది నాకు. చూడొచ్చు, ఒకటికి రెండు సార్లు అయితే చూడొచ్చు అనమాట అండి. ఇప్పుడు ఇది జరిగిన ఇష్యూ అయితే Shivaji గారు చాలా వైరల్ అవుతున్నారు అనమాట. సో మేబీ ఆయన చెప్పడం తప్పేమో అని చెప్పి జనాలు కొంతమంది ఏమంటున్నారంటే, చెప్పడంలో తప్పు లేదు బ్రో, ఈ విధంగా మాట్లాడడం అనేది కొంచెం ఇది కదా బ్రో, అంటే మరీ సామాన్లు ఇచ్చిన డ్రెస్సులోనే మగాడి మైండ్ అనేది మారిపోద్ది. ఇప్పుడు చూస్తున్నాము మనము, మగాడి మైండ్ అనేది మారుతుంది. వాడు ఏమనుకుంటాడు, ఓహో ఈమె పరిస్థితి ఈ విధంగా ఉంది ఓకే అని చెప్పి వాడు వేరే ఉద్దేశంతో చూస్తాడు అనమాట. వాళ్ళు ఇంకో ఫీలింగ్ కూడా ఉంటుంది కొంతమందిలో. సో మీరు వచ్చారు కదా, మంచి బట్టలు వేసుకోరావచ్చు కదా, Shivaji గారి మాటలే ఇవి, మంచి బట్టలు వేసుకోరావచ్చు కదా అని చెప్పి లోపల తిట్టుకుంటారనమాట కొంతమంది. తిట్టుకునేదే ఉంది, అందరికీ తెలిసిందే కదా, మీకు తెలిసిందే నాకు తెలిసిందే. సో కొంతమంది ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే కొంచెం చెడుగా ఊహించుకొని చూస్తారనమాట. సో అది అంటే చాలా మంది ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే సరైన సమయంలో సరైన సమయంలో సరైన ధీటిలో ఈ యొక్క కాన్సెప్ట్ అనేది చెప్పడం అనేది కరెక్ట్ Shivaji గారు నాకు తెలిసి వందలో వంద పర్సెంట్. ఎందుకంటే ఆ యొక్క సమంత విషయంలో కానీ మళ్ళీ వచ్చి రాజాసాబు హీరోయిన్, ఆమె పేరు నాకు తెలియదండి. సో వాళ్ళిద్దరి విషయంలో ఈ విధంగా జరిగింది కాబట్టి ఏంటండి డ్రెస్ మరీ ఓవర్గా లాగేశారు అసలు. ఆయన చెప్పినట్టు జస్ట్ చిన్న ఆ డ్రెస్ అనేది పూర్తిగా ఊడుంటే, అసలు పూర్తిగా అంటే పూర్తిగా కాదు, జస్ట్ అలా ఊడుంటే ఏంది అసలు పరిస్థితి ఒకసారి ఊహించండి. అసలు ఆ వీడియోలో డిలీట్ చేస్తారా ఆయన చెప్పినట్టు? చేయలేరు, చెయ్యరు కూడా అసలు. ఇంకా అమ్మాయి ఏ పరిస్థితికి వెళ్తుందో ఏ ఇదికి వెళ్తుందో ఒకసారి ఊహించుకోండి. మేబీ నాకు తెలిసి Shivaji గారు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి నేనైతే అనట్లేదు. నాకైతే వందకి ఎనభై పర్సెంట్ అయితే కరెక్ట్ అండి. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ జరిగింది కాబట్టి ఈయన మాట్లాడాడు అనమాట అక్కడ, ఓకేనా. ఆ సిచ్యువేషన్ జరిగింది కాబట్టి ఈయన మాట్లాడాడు. ఆ సిచ్యువేషన్ అనేది జరగకుండా కానీ ఉండుంటే ఈయన మాట్లాడుండేవాడు కాదు అసలు నాకు తెలిసి. ఎంతైనా మహిళా సంఘాలు కూడా ఈయనకే సపోర్ట్ చేస్తున్నారు, కానీ వాళ్ళ దగ్గర ఒక ప్రోటోకాల్ అనేది ఉంది కాబట్టి, ఒక సిస్టమ్ అనేది ఉంది కాబట్టి ఆ సిస్టమ్ ప్రకారం ఆయన వచ్చి సారీ చెప్తే బాగుండు అని చెప్పి వీళ్ళందరూ అంటున్నారు. ఓకే, ఆల్రెడీ ఈయన సారీ అనేది చెప్పేశాడు. చాలా మీడియాలో మీరు ఇప్పటికే వైరల్ అయిపోయి చాలా వీడియోస్లలో మీరు చూసే ఉంటారనమాట. ఎన్నిసార్లు చెప్పుంటాడు సారీ. ఆ రెండు మాటలు నన్ను చాలా ఇబ్బంది పెట్టాయి, సో సారీ అండి. అది మటుకు అస్సలు విషయం ఏంటంటే తప్పు చేసే చాలా మంది మేము తప్పు చేయలేదు, మందించడం నిందించడం తప్ప, అడగడం తప్ప అని చెప్పి ఇలా మాట్లాడతారనమాట. అది Shivaji గారు నేను తప్పు చేశాను నన్ను మన్నించండి అని చెప్పి తప్పు ఒప్పుకొని మరీ సారీ చెప్పాడంటే అది కాదు గ్రేట్ అసలు, అది కాదా గ్రేట్ అంటే. అసలు ఏమన్నా మాట్లాడాడు అసలు ఆ యొక్క దండోరా ఆ ఇదిలో. సో ఏమన్నా మాట్లాడా? నాకు తెలిసి ఇంతవరకు ఈ విధంగా ఎవ్వరూ మాట్లాడలేదు. టాలీవుడ్ తెలుగు ఇండస్ట్రీలో అసలు ఎవ్వరూ మాట్లాడలేదు అనమాట. ఈయన వచ్చాడు ఫస్ట్, నాకు తెలిసి ఈయన వచ్చాడు అసలు ఈ విధంగా మాట్లాడడం అనేది నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అని. అసలు మహిళా సంఘాల మొత్తం ప్రతి ఒక్కరు ఆయన చెప్పినట్టు ఆయనకి చేసిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ హీరోలు కానీ హీరోయిన్లు కానీ చాలా మంది చేశారంట. చాలా మంది చేసి మరీ ఆయన్ని చాలా మంది చేసి అడగడం అనేది జరిగింది. ఈయన సారీ చెప్పడం అనేది కూడా జరిగిపోయింది ఆల్రెడీ.
సో సారీ చెప్పమన్న వాళ్ళే ఈయనకి సపోర్ట్ చేస్తున్నారు. ఎవరికి? Shivaji గారికి ఈయనకే సపోర్ట్ చేస్తున్నారు అనమాట. మేబీ మేబీ చూడాలి ఏమవుతుందో ఏంటో తెలీదు. సో ప్రతి అప్డేట్ని, ఇటువంటి అప్డేట్స్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇంకో మెయిన్ విషయం అండి, ఇప్పుడు ఈ యొక్క శ్రీకాంత్ కొడుకుది తనయుడిది చాంపియన్ మూవీ వచ్చింది. నేనైతే ఇంతవరకు చూడలేదు. చూసిన తర్వాత మీకు నేను ఒక దాని పరంగా రివ్యూ అనేది ఒక అప్డేట్ పరంగా ఇస్తాను అనమాట. నా వేలో మూవీ అనేది ఎలా ఉంది ఏంటి అని చెప్పి లేట్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా వీడియో చేసే బాధ్యత నాది కాబట్టి చేసి ఇస్తాను అనమాట.